నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వం కువైట్లోని పౌరులకు మరియు ప్రవాసులకు పెద్ద షాక్ ఇచ్చింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్ దేశం బయట జారీ చేయబడిన ఏదైతే సర్టిఫికెట్లు ఉన్నాయో ప్రవాసులు గాని కువైటీలు గాని బయట చదువుకొని సర్టిఫికెట్లను తీసుకొని కువైట్కు వచ్చి కువైట్లో ఉద్యోగం పొంది ఉంటారు కదా. ఇటీవల కాలంలో కొంతమంది నకిలీ సర్టిఫికెట్లు సంపాదించి ఉద్యోగం పొందినట్లు విద్యా మంత్రిత్వ శాఖ యొక్క తనిఖీలలో బయటపడడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి కువైట్ విద్యాశాఖ మంత్రి డాక్టర్ అదెల్ ఆల్ అద్వానీ గారు ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. కువైట్లో 2000 సంవత్సరం నుంచి ఎవరైతే ఉద్యోగాలు పొందారో వాళ్ళ యొక్క సర్టిఫికెట్లన్నింటినీ పరిశీలించాలని చెప్పి కమిటీని ఏర్పాటు చేశారు. కువైట్లో చాలా మంది మనం చూసుకుంటే నకిలీ సర్టిఫికెట్లు విదేశాలలో తయారు చేయించుకుని ఇండియా కానీ అలాగే ఈజిప్ట్ కానీ ఇతర దేశాలు ఏవైతే ఉన్నాయో, అలాగే ప్రధానంగా మనం చూసుకుంటే ఇండియాలో ఎక్కువగా నకిలీ సర్టిఫికెట్లు తయారు చేస్తూ ఉన్నట్లు స్థానిక మీడియా పేర్కొంది. ఇండియాలో నకిలీ సర్టిఫికెట్లు తయారు చేయించుకొని కువైటీలు కానీ ప్రవాసులు కానీ భారతీయులు కానీ నకిలీ సర్టిఫికెట్లతో కువైట్కు వచ్చి కువైట్కు వచ్చిన తర్వాత ఉద్యోగాలు పొంది ఇప్పటికి కూడా వాళ్ళ ఉద్యోగాలలో కొనసాగుతూ ఉన్నారని చెప్పి వాళ్ళ యొక్క సర్టిఫికెట్లన్నీ వెరిఫై చేసిన తర్వాత వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి విద్యా మంత్రిత్వ శాఖ మంత్రి గారు తెలియజేశారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు నకిలీ సర్టిఫికెట్లతో ఉద్యోగం పొంది ఉంటే ఇప్పుడే కువైట్ దేశం వదిలి వెళ్లిపోవాల్సి ఉంటుంది. ఒకవేళ కువైట్లో అధికారులు తనిఖీలు నిర్వహించినప్పుడు మీ యొక్క సర్టిఫికెట్లను పరిశీలించినప్పుడు బయటపడితే కానీ మీకు జరిమానా మరియు జైలు శిక్ష కూడా పడే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే అక్రమ మార్గం ద్వారా నకిలీ సర్టిఫికెట్లు తీసుకుని కువైట్కు వచ్చి ఉద్యోగాలు పొందిన భారతీయులు గాని ఇతర దేశాలకు సంబంధించిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో అధికారులు పట్టుకోకముందే కువైట్ దేశం వదిలి వెళ్లిపోవడం మంచిది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.